తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి మార్గదర్శకాలతో కూడిన జీవోను నిన్న సాయంత్రం రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, జీవోఆర్టీ నెంబర్ 567 పేరుతోటి ఈ జీవోను తీసుకొచ్చారు. ఇక్కడ వ్యవసాయ మరియు సహకార శాఖ పంట రుణమాఫీ పథకము 2024 మార్గదర్శకాల జారీ అని ఇచ్చారు. వ్యవసాయ మరియు సహకార మంత్రిత్వ శాఖ ఈ జీవోను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ జీవో 5 పేజీలతో ఇచ్చారు. దీంట్లో చాలా అంశాలను పేర్కొనడం అనేది జరిగింది. కానీ మీకు ముఖ్యంగా ఇక్కడ ఈ 2 లక్షల రుణమాఫీ అనేది ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు అన్న విషయాన్ని, అదేవిధంగా ఏ పంటలకు వర్తిస్తుంది, ఏ పంటలకు వర్తించదు అన్న విషయాన్ని, మరియు ఏ బ్యాంకుల ద్వారా తీసుకున్నటువంటి రుణాలు మాఫీ అవుతాయి అన్న ఈ 3 విషయాలను మీకు షార్ట్ కట్ లో తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు కిందికి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ఉత్తర్వులు అని ఇచ్చారు కదా, ఉత్తర్వుల్లో చాలా అంశాలను పేర్కొనడం అనేది జరిగింది. ఇంకా మనం కిందికి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ చూడొచ్చు మీరు, పంట రుణమాఫీ పథకము 2024 పరిధి మరియు వర్తింపు. ఇక్కడ తెలంగాణలో భూమి కలిగి ఉన్నటువంటి ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీ వర్తిస్తుంది అని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత మనకు పైకి స్క్రోల్ చేసినట్లయితే ఈ పథకము స్వల్పకాలిక పంట రుణాలకు మాత్రమే వర్తిస్తుంది అని పేర్కొన్నారు. అంటే దీర్ఘకాలిక పంట రుణాలకు, పండ్ల తోటలకు కానీ ఇతర తోటలకు కానీ ఈ రుణమాఫీ వర్తించదని ఇందులో పేర్కొన్నారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు, ఉమ్మడిగా బ్యాంకులు అని పిలువబడే వాటి బ్రాంచుల నుండి రైతులు తీసుకున్నటువంటి పంట రుణాలకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ పీరియడ్ ఇచ్చారు, 12/12/2018 తేదీన లేదా ఆ తర్వాత మంజూరైన లేక రెన్యువల్ అయిన రుణాలకు మరియు 9/12/2023 తేదీ నాటికి బకాయి ఉన్న పంట రుణాలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఈ పథకం కింద ప్రతి రైతు కుటుంబము 2 లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీకి అర్హులు. 9/12/2023 తేదీ నాటికి బకాయి ఉన్న అసలు వర్తింప అయ్యే వడ్డీ మొత్తము ఈ పథకానికి అర్హత కలిగి ఉంటుంది అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత రైతు కుటుంబం నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ వారు నిర్వహించే ఆహార భద్రతా కార్డు PDS database ను ప్రామాణికంగా తీసుకుంటుంది. అట్టి కుటుంబంలో ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలు మున్నగువారు ఉంటారు అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. అంటే ఇక్కడ ఈ రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుందని, రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని ఆ రేషన్ కార్డులో కుటుంబ సభ్యుడు కానివ్వండి, వారి పిల్లలు కానివ్వండి, వారి భార్య కానివ్వండి, ఎవరు ఉన్నా కానీ అందులో ఒకరికి మాత్రమే ఈ రుణమాఫీ వర్తిస్తుంది అని స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే ఈ పథకం అమలుకు సంబంధించినటువంటి ఏర్పాట్ల గురించి ఇక్కడ వివరించారు. ఇక్కడ ఇది మొత్తం డేటాబేస్ లో జరుగుతుంది. ఇక్కడ ఎన్ఐసి అంటే నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ వారి భాగస్వామ్యంతో ఈ పథకాన్ని ఆన్లైన్ లో నిర్వహించి పకడ్బందీగా అమలు చేయడం జరుగుతుందని కూడా ఈ దీంట్లో పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత మినహాయింపులు అంటే ఎవరికి ఇది వర్తించదు అన్నది కూడా ఇక్కడ ఇచ్చారు. మినహాయింపులను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ఈ రుణమాఫీ ఎస్హెచ్జీలు, జేఎల్జీలు, ఆర్ఎంజీలు, ఆ తర్వాత ఎల్ఈసిఎస్లకు తీసుకున్నటువంటి రుణాలకు ఈ రుణమాఫీ వర్తించదు అని ఇక్కడ పేర్కొన్నారు. ఆ తర్వాత రుణమాఫీ పునర్వ్యవస్థీకరించిన లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలకు ఇది వర్తించదు. కంపెనీలు లేదా ఫార్మ్స్ వంటి సంస్థలకి ఇచ్చినటువంటి రుణాలకు, పంట రుణాలకు ఇది వర్తించదు. కానీ పిఏసిఎస్ ద్వారా తీసుకున్నటువంటి పంట రుణాలకు వర్తిస్తుంది అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక్కడ అతి ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పిఎం కిసాన్ మినహాయింపులను రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా లభ్యత ఉన్నంత మేరకు మరియు ఆచరణాత్మకంగా అమలు చేయడం వీలైనంత వరకు పరిగణలోకి తీసుకోబడుతుంది అని పేర్కొన్నారు. అంటే ఇక్కడ పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి రూల్స్ అన్ని కూడా ఈ రుణమాఫీకి వర్తిస్తాయి అని ఇందులో పేర్కొన్నారు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి రూల్స్ కఠినంగా ఉంటాయి. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పిఎం కిసాన్ ఇవ్వడం అనేది జరగదు. అదేవిధంగా పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి భూములకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి వర్తించదు. కాబట్టి ఈ రుణమాఫీ కూడా వారందరికీ వర్తించదనే విధంగా ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక చివరిగా ఇక్కడ రైతులకు సంబంధించినటువంటి కొన్ని బాధ్యతలను కూడా ఇక్కడ గుర్తు చేయడం అనేది జరిగింది. ఇక్కడ రైతు బాధ్యతలు అన్న కాడ ఏమిచ్చారు అంటే ఈ పథకం కింద రుణమాఫీ పొందడానికి రైతులు తప్పుడు సమాచారం ఇచ్చినట్లు గుర్తించినట్లయితే లేదా మోసపూరితంగా పంట రుణాన్ని పొందినట్లు లేదా పంట రుణమాఫీకి అర్హులు కారని కనుగొన్నట్లయితే పొందినటువంటి రుణమాఫీ మొత్తాన్ని రైతులు తిరిగి ప్రభుత్వానికి చెల్లించవలసి ఉంటుంది. ఆ మొత్తాన్ని రికవరీ చేయడానికి చట్ట ప్రకారము వ్యవసాయ శాఖ సంచాలకుల వారికి అధికారం ఉంటుంది అని ఇందులో పేర్కొన్నారు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.